హాయ్ అండి, నమస్తే. నేను Mamata. Welcome back to my channel Mamatha All in One. Sunday special ఏంటంటే చికెన్ కర్రీ చేశానండి. One of the most favourite curry అండి నాకు చికెన్. ఫిష్ కానీ మటన్ కానీ పెద్దగా తినను, నాకు చాలా ఇష్టం చికెన్ అంటే. అలాగే నా వీడియో ఇంతవరకు ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ముందుగా ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe my channel. Okay అండి, ముందుగా నేను వచ్చేసి ఉల్లిపాయల్ని, పచ్చిమిర్చిని, అలాగే హోల్ గరం మసాలాని కట్ చేసి ముందుగానే పెట్టుకున్నాను. ఒక కళాయి తీసుకుని అందులో ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి, దాల్చిన చెక్క, అనస పువ్వు, ఇంకా బిర్యానీ ఆకు, లవంగా, ఇలాచి అన్నీ వేసుకుని ఫ్రై అయితే చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. దాని తర్వాత కాజు కూడా వేసుకున్నాను. చికెన్లో కాజు వేసుకుని అక్కడక్కడ చికెన్ తగులుతూ ఉంటే సూపర్గా ఉంటుంది కదా, నాకైతే ఇలా ఇష్టం. మరి మీకు ఇలా ఇష్టమేనా? అలాగే లేత కరివేపాకు వేసుకున్నానండి. దాని తర్వాతగా ముందుగానే కట్ చేసుకున్న, చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఉల్లిపాయలంతటిని వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలన్నమాట. చూసారా, కలుపుకుంటున్నాను కదా. దీని తర్వాత ఉల్లిపాయల్లోకి కొంచెం పసుపు అనేది వేసుకుంటున్నాను. పసుపు అనేది ఆయిల్లో ఫ్రై అవ్వాలి, పసుపు వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి, చక్కగా కలుపుకుంటున్నాను ఇక్కడ నేనైతే. అలాగే ఈ నాన్ స్టిక్ కళాయిలో వండేటప్పుడు వుడెన్ స్టిక్కే మాత్రం, వుడెన్ గరిటె ఉంటుంది కదా అండి, వుడ్ గరిటె, అది దాంతోనే కలపాలండి. అది ఎక్కడో నాకు మిస్ అయిపోయిందనమాట, దొరకలేదు. దీంతో కలుపుతూ ఉంటే నాకు చాలా భయం వేసి నెమ్మదిగా కలుపుతున్నాను అనమాట ఉల్లిపాయల్ని. ఎందుకంటే ఇది నాన్ స్టిక్ కాబట్టి గరిటె ఊడితే ఆ తొక్కలు ఊడిపోతాయి అని భయానికి నెమ్మదిగా కలుపుతున్నాను నేను. అలాగే ఇప్పుడు మన కర్రీ విషయంలోకి వస్తే ఉల్లిపాయల్ని ముందుగా ఫ్రై అవ్వాలంటే ఉప్పు వేసుకుంటే తొందరగా కుక్ అవుతాయండి, అదే ఫ్రై అవుతాయి అన్నమాట. ఇది ఒక ట్రిప్ అనుకోండి. ఉల్లిపాయల్ని బాగా కలుపుకున్నాక కొంచెం గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చాక ఇందులో ముందుగానే మనం మిక్సీ జార్లో మసాలా ఉంటుంది కదండి, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, ఇంకా జాపత్రి, ఇలాచి, లవంగి, ఒక బాదం, ఒక కాజు వేసి నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్లా చేశానండి, మసాలాలా చేశాను. ఆ మసాలాని ఉల్లిపాయలు ఫ్రై అయ్యాక వేసుకుని కాసేపు ఫ్రై చేయాలన్నమాట. మసాలా అంతా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసి ఆ మసాలా పైకి ఆయిల్ తేలేంత వరకు ఫ్రై చేయాలి. అప్పుడే మసాలా వాసన అనేది పోతుందన్నమాట, పచ్చి స్మెల్. ఇదిగోండి, నేనైతే మూత పెట్టుకొని ఫ్రై చేస్తున్నాను ఇక్కడ ఫ్రెండ్స్. ఓకే, చూసారా, ఆయిల్ అంతా పైకి తేలింది అంటే మసాలా ఫ్రై అయిందని అర్థం. దాని తర్వాత బాగా కలుపుకుని దీంట్లోకి చికెన్ అనేది వేసుకోవాలండి. యాక్చువల్గా నేను మసాలాలోనే ఉప్పు, కారం, మసాలా, కారం అన్నీ వేసేస్తాను అనమాట. బట్ నేనైతే మిస్ అయిపోయాను ఈసారి. చికెన్ వేసి తర్వాత అవన్నీ వేసాను. అయినా అలా కూడా చేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు. ఎలా చేసినా చికెన్ చాలా బాగుంటుంది కదా. నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్ చికెను. మీలో ఎంతమందికి ఇష్టం చికెను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సండే మీదేం స్పెషల్ కూడా చెప్పండి. మాదైతే చికెన్ అనమాట. ఇగోండి, ఇందులో ఫ్రై అయ్యాక నేనైతే చికెన్ వేస్తున్నాను అనమాట. ఉల్లిపాయలు ఇంకా మసాలా ఫ్రై అయిపోయాక చికెన్ దాంట్లో వేసేస్తాను అనమాట. చికెన్ వేసుకున్నాను కదా, ఇప్పుడు చికెన్ని ఒకసారి కలుపుకోవాలన్నమాట. బాగా కింద మీద కలుపుకొని మూత పెట్టుకుంటే దీంట్లో వాటర్ అంతా ఇంకిపోతుంది అనమాట. దీంట్లో వాటర్ అంతా ఇంకిపోతేనే మనకి స్మెల్ అనేది రాదనమాట. చూసారా, నేను ఈ గరిటతో చాలా భయంగా కలుపుతున్నానండి. ఎందుకంటే నాన్ స్టిక్ కదా, ఎక్కడ గరిటె తగిలి ఊడిపోద్దో అని చాలా భయం అండి. ఇలాంటివి వాడాము అంటే కేర్ఫుల్గా అయితే ఉండాలి. నేనైతే ఉండలేదు, మీరు నాలా చేయకండి ఫ్రెండ్స్. చికెన్ని మొత్తం నీట్గా కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. చూసారా, చికెన్కి బాగా మసాలా అంతా పట్టేలా కలుపుకొని దాని తర్వాత నేనైతే మూత పెట్టేసి ఉంచుతాను అనమాట. ఇగోండి, మూత అయితే పెట్టేసి కాసేపు మగ్గనిచ్చాను అనమాట. మసాలా, ఆయిల్, చికెన్ అంతా మగ్గేంత వరకు అలా చేస్తే దాంట్లో లోపల వాటర్ అనేది వస్తుందన్నమాట. ఇంకోసారి కలుపుకుంటున్నాను, ఎలా కుక్ అవుతుందా అని చూసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉన్నాను అనమాట ఫ్రెండ్స్. మళ్ళీ కలిపి మూత పెట్టేస్తాను అనమాట. అప్పుడే మనకు చికెన్లో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. దాని తర్వాత నేను మసాలాలు, కారం, నేను ఎక్కువ మసాలా ఏమైనండి, జస్ట్ చికెన్ మసాలా, గరం మసాలా ఆల్రెడీ పేస్ట్లో వేసాను కాబట్టి ఇంకా స్పైసీ ఎక్కువైపోద్ది, పిల్లలు తినరు కాబట్టి వేయలేదు. కారం అవి వేసుకున్నాను అంతే. చూసారా, ఇంకోసారి కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ కలుపుకుంటూ ఇలా కుక్ చేశాను అనమాట. చికెన్ దాంట్లో వాటర్ అనేది ఉరటం మొదలైందనమాట. దాంట్లో వాటర్ అంతా బయటకు వచ్చేసాక నేను ఏం చేశానంటే ఉప్పు, కారం, నెక్స్ట్ చికెన్ మసాలా కూడా వేసి కుక్ చేశాను అనమాట. ఇదిగోండి ఎంత వాటర్ వచ్చిందో చూసారా చికెన్లో. ఇప్పుడు కారం వేసానండి, మీ టేస్ట్ తగ్గట్టు కారం వేసుకోండి. అలాగే చికెన్ మసాలా అనేది వేసాను. ఎంతండి, ఎక్కువగా ఏం వాడలేదు, ఇంట్లో ఉండేవి మాత్రమే వాడాను. ఆ మసాలా ఈ మసాలా అని ఏం వాడలేదు, జస్ట్ బిర్యానీ స్పైసెస్ని అల్లం వెల్లుల్లిలో పేస్ట్ చేసి అది వేసాను కదా ముందు. దాని తర్వాత చికెన్ మసాలా, కారం, ఇంతేనండి. అంతగా ఏమో టేస్ట్ మాత్రం సూపర్గా అంటే సూపర్ వచ్చిందండి. చూసారా, రెడ్ కనిపిస్తుంది కర్రీ ఎంత బాగుందో. నాకైతే బాగా నచ్చింది చికెన్ ఈసారి బాగా వచ్చింది ఫ్రెండ్స్. చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. నాకు చాలా ఇష్టం అండి చికెన్ అంటే. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు నా వీడియో చూసినందుకు మీ అందరికీ thank you.